దేవుని త్రియేక నామంలో ఇక్కడున్న నా స్త్రీలందరికీ కూడా శుభములను తెలియచేస్తున్నాను దిస్ ఇస్ ద డే ద లార్డ్ హ్యాస్ మేడ్ వి ఆర్ రిజాయ్ ఇన్ హిమ్ ఇక్కడ కూర్చున్న మనమందరం కూడా ఒక ప్రశ్న అడుగుతున్నాను ఈ యొక్క క్షణము ఇఫ్ జీసస్ కమ్స్ ఇన్ టు ద మిడ్ ఎయిర్ ఆ వి రెడీ ఎత్తబడే గుంపులో ఇక్కడ కూర్చున్న మనం అందరం కూడా ఎత్తబడతాము అనే అష్యూరెన్స్ ఉందా ఉన్నది అన్న వాళ్ళు చేతులెత్తండి వెరీ గుడ్ దేవునికే మహిమ కలుగును గాక వి ఇన్ ద ఎండ్ ఆఫ్ ఎన్ టైమ్స్ ఐఎమ్ నాట్ గోయింగ్ టు ప్రీచ్ చాలా బలమైన వర్తమానాన్ని తీసుకొచ్చారు సిస్టర్స్ అసలు ఆనిముత్యాలంటే ఇంకా ఎక్కడో లేరు ఐఎమ్ సో థ్యాంక్ఫుల్ టు గాడ్ ఈ యొక్క సభను మరి దేవుని ప్రణాళికతో ప్లాన్తోని ఇక్కడ ట్విన్ సిటీస్లో జరపడానికి విశాఖపట్టణం నుండి సిస్టర్ లుదియా పాల్ బ్రదర్ రమేష్ పాల్ గారిని దేవుడు ఎన్నుకున్నారు దేవుని ప్రణాళికలు గొప్పవండి ఒక కుక్కర్ ప్రెషర్ కుక్కర్ అందరికీ తెలుసు కదా మనకు అందరికి ఇష్టం ఎందుకంటే ఫైవ్ మినిట్స్ టూ మినిట్స్లో కూరలు అయిపోతాయి దట్ ప్రెషర్ కుక్కర్ ఈ దినము వి షుడ్ రియలీ లవ్ ఇట్ మోర్ ఎందుకంటే అది బర్స్ట్ అయ్యి సిస్టర్ వాళ్ళను వాళ్ళ సాక్ష్యం ద్వారా మరి మనందరికి కూడా ఈ అవకాశము దేవుడు ఈ దినం మనకిచ్చారు మనమందరం కూడా అనుకుంటాం డబ్బుండి సభలు జరిపిస్తామని ఇక్కడ కూర్చున్న ప్రతి ఒక్కరి మైండ్లో ఒకటి రిపీటెడ్గా రావచ్చు సిటీలో ఎన్నో సభలు జరుగుతున్నాయి ఈ సభ ఇంకెందుకు దర్ ఇస్ సో మచ్ హ్యాపెనింగ్ ఇన్ దిస్ ట్విన్ సిటీస్ చెప్పాలి అని అంటే ట్విన్ సిటీస్ ఇస్ ఫిల్డ్ విత్ దేవుని మెన్ ఆఫ్ గాడ్ మ్యాన్ ఆఫ్ గాడ్ అండ్ విమెన్ ఆఫ్ గాడ్ ఈ యొక్క ఎండ్ ఆఫ్ ఎండ్ టైమ్స్లో మనం అందరం కూడా ఉన్నాము వి ఆర్ ఆల్ ఆన్ టిప్ ఆఫ్ థోస్ ఎన్నిక లేని వారిని దేవుడు వాడుకుంటారు పీపుల్ మైట్ బి సర్ప్రైజ్డ్ విశాఖపట్నం నుండి రావడం ఏంటి ఇంతమంది దైవజనులను ఇక్కడ కూర్చోబెట్టడం ఏంటి ఆల్రెడీ వీ హెంట్ ఆర్గనైజేషన్స్ ఆల్రెడీ వీ హర్డ్ ద వర్డ్ బట్ us know that ఒక్క ఆత్మ కూడా నశించిపోవడం దేవుని చిత్తము కాదు నెక్స్ట్ సెకండ్ ఈజ్ నాట్ అవర్స్ నా జీవితంలో కూడా దేవుడు గొప్ప అద్భుతాన్ని జరిగించాడు ఆరాధన టీవీ ఛానల్ని మేము ఎప్పుడు కూడా కలగనలేదు ఒక మీడియాని We are from Varangal, and uh, we are Ayidur pillalam memu. My mom was a welfare organizer, and Mananagaru is a teacher, government teacher. My mom is from Nellore. My dad is from Varangal. Nen Ayidur Pillalallo Chappali Anante. I'm blessed. Enduku ante, My top priority was God, and uh, when I, when we all give top priority to God, everything God adds. And my husband Paul Deva Priyampulla, he is a very intelligent successful businessman i was totally religious he was totally secular businessman very successful man two opposite poles in and we are blessed with a daughter and a son and uh, my daughter is a pediatric doctor and my son he is an entrepreneur వారి జీవితాలలో కూడా గొప్ప అద్భుతాలు జరిపించాడు ఈ ఆరాధన టీవీ ఛానల్ని ఒక బహుమానంగా ఈ అంత దినాలలో ఈ లోకానికి ఇచ్చారు ఎప్పుడు ఊహించలేదు ఐ వర్క్డ్ యాజ్ ఎ టీచర్ ఫర్ టెన్ ఇయర్స్ ఇన్ లయల స్కూల్ విజయనగర్ కాలనీ టూ అండ్ హాఫ్ ఇయర్స్ ఐ వర్క్డ్ యాజ్ అ ప్రిన్సిపల్ సెంటినరీ బ్యాప్టిస్ట్ చర్చ్ స్కూల్లో నాకు There, i was very crazy for the lord my husband was a sales executive we always moved on a scooter 379 number and they uh, yavvaru marchaleru he brought us to city and in the year 2008 neno resigned jasinclonano and uh, my husband, he was into business. His last business was real estate, and in one of the business, God has blessed him. And now I was crazy for the Lord. This house of prayer, let anointed people preach from this house. media it was there was a pressure at home. So I thought I can be at home, invite some of the men of God or women of God home, and I can spend time in prayer. And I never thought, Just I was asking. Lord, change this house as house of prayer. Let anointed people preach from the house. We live in a house. It's not a big mansion. బట్ ఇట్ ఇస్ అ బ్లెస్సడ్ హోమ్ అని చెప్పాలి ఒక చిన్న గృహం నుండి సిక్స్టీ సిక్స్ బుక్స్ ఆఫ్ ద బైబల్ రీచింగ్ ద ఎండ్స్ ఆఫ్ ది అర్త్ సిన్స్ ఫిఫ్టీన్ ఇయర్స్ అంటే అది దేవునికి మహిమ నా మొదటి ప్రాధాన్యత దేవునికి ఇచ్చాను ఇప్పటికీ కూడా నాది ఒకటే మాట వి ఆర్ ఇన్ ద ఎండ్ ఆఫ్ ఎన్ టైమ్స్ గాడ్ కనెక్టెడ్ అస్ టు విమెన్ ఆఫ్ గాడ్ అండ్ మ్యాన్ ఆఫ్ గాడ్ మా ప్లాన్ కాదు అది దేవుని ప్రణాళిక ఇక్కడున్న చేరి ఉన్న ఆనిమూత్యాలు మన టీవీ ఛానల్లో దర్ ద గ్రేటెస్ట్ గిఫ్ట్ అనుకోవాలి ఫ్రమ్ గాడ్ జాయ్ చరణ్నమ్మ గారు షీఈస్ ఎవ్రీడే షీ ఈస్ అన్ ఏంజల్ ఫ్రమ్ అబావ్ అన్నట్టే వచ్చారు ఇప్పుడు షీఈ్ అన్ ఏంజల్ షీ ఈస్ అేట్ ఇన్స్పిరేషన్ టు మీ అండ్ దెర్ ఈస్ అనదర్ ఏంజల్ థెరసపాల్ గారు ఐఎమ్ సో బ్లెస్డ్ విత్ హర్ బుక్స్ షీస్ అ గుడ్ ఫ్రెండ్ ఆఫ్ మైండ్ అండ్ చెప్పాలి అంటే ఇద్దరు మలయాళీ మదర్స్ని విమెన్ ఆఫ్ గాడ్ని దేవుడు అభిషేకించి ఒక ఇన్స్పిరేషన్గా ఎన్నో ఆత్మలను రక్షింపబడే విధంగా వారిని మార్చుకొని దేవుడు మనకు బహుమానంగా ఇచ్చారు అదే కాకుండా ఒక బలమైన ఆనిమూత్యం హవేలా షీఈ వండర్ఫుల్ విమెన్ ఆఫ్ గాడ్ చెప్తుంటే అలాగే వినాలనిపిస్తుంది నింపబడిన స్త్రీ తను తన జీవితాన్ని త్యాగం చేసుకొని దేవుని కొరకు దేవుని కొరకు దేవుని కొరకు ఆత్మల భారం కలిగి షీజ్ ఆన్ ఫైర్ ఆల్ ద విమెన్ ఆర్ ఆన్ ఫైర్ ఇంకా నేను కొత్త స్త్రీలను ఇక్కడ చూస్తున్నాను విమెన్ ఆఫ్ గాడ్ని ఐఎమ్ సో హ్యాపీ దట్ ఐ కుడ్ సీ యూ ఆల్ అంత దినాలల్లో మేబీ ఇలాగా మేము ఒకరినొకరు చూసుకుంటామని దేవుడు ఈ దినాన్ని రాశారు This is the day that the Lord has made and that is the reason we are rejoicing in it. And Jyoti also is a good friend of mine. and uh, she is a great blessing to many women. She has an organization. Teresa I've seen her. నాట్ ఈవెన్ ఎ సింగిల్ డేష్ ఈస్ ఎట్ హోమ్ వితౌట్ టేకింగ్ ద వర్డ్ ఆఫ్ గాడ్ జాయ్ చందమ్మ గారు అల్సట లేకుండా ఎందుకోసం అండి ఒక్క ఆత్మ కూడా నశించిపోవడం దేవుని చిత్తం కాదు బలమైన టీవీ ఛానల్ను మనకు అందరికీ కూడా దయచేశారు ఆరాధన టీవీ ఛానలే కాకుండా ఐ థింక్ కల్వరి టీవీ అండ్ శుభవార్త రక్షణ అండ్ అండ్ మెనీ అదర్ నిరీక్షణ టీవీ దీస్ ఆర్ ఆల్ గాడ్ గివ్ ఎన్ మీడియా టు ఆల్ ఆఫ్ అస్ ఎందుకంటే మనము రీచ్ కాని ప్లేస్కి అది రెండంచలు కలిగిన ఖడ్గాన్ని బలంగా దూసుకు వెళ్తుంది మన హృదయంలోనికి ఇంతకన్నా మించింది మనకు అవసరం లేదు వీఆర్ ఇన్ ద ఎండ్ ఆఫ్ ఎన్ టైమ్స్ అండ్ గాడ్ ఈజ్ ప్రిపేరింగ్ ఈచ్ వన్ ఆఫ్ అఫర్స్ ఈ దినము ఈ దైవజానుల ద్వారా మన జీవితాలను ప్రతిదినం మార్చుకోవాలి ప్రతిదినం నేర్చుకోవాలి ఐఎమ్ రియలీ హ్యాపీ దాట్ ఈ యొక్క అంత దినాలలో గాడ్ ఈజ్ ఇంట్రడ్యూసింగ్ సో మెనీ వండర్ఫుల్ పీపుల్ హు క్యారీ ద వర్డ్ అండ్ ఈ అంత దినాలలో ఆ టీవీ ఛానల్ వాజ్ ఇంట్రడ్యూస్ టు బ్రదర్ కిరణ్ పాల్ గారు ఐఎమ్ వెరీ హ్యాపీ టు సిస్ వైఫ్ వసుంధర అమేజింగ్ వర్క్ హీస్ డూయింగ్ ఫర్ ద లాడ్ మరి కిరణ్ పాల్ గారి సాక్ష్యాన్ని జాయ్ చార్ అమ్మగారు ఆ యొక్క ఇంటర్వ్యూను జర్నలిస్ట్ క్రాంతి గారు చేసి ఉంటుండగా దాన్ని సర్కులేట్ చేశారు వెన్ ఐ హాన్ త్రూ ద ఇంటర్వ్యూ గాడ్ టచ్ మీ వన్స్ అగైన్ అలాంటి వాక్యాలు మనకు అవసరం అలాంటి ఇంటర్వ్యూస్ అవసరం అలాంటి మేధావులు అవసరం And I wanted him to be in the TV channel, and I wanted his interview to be in the TV channel, and God brought him. We could telecast his interview. In the country, Akari Dinala Lo, Atmala Barankaligi, kaligi. Devudu end their novad Kuntanaro, Y Dinamo, they would do air part chesser. You could Marmandram Kuchuna, Manander a heart undi, Rudemundi, Rudemannitkana ఎన్నో ప్రశ్నలతో మన మైండ్ అంతా నెగటివిటీతో నింపుకొని ఇక్కడ ఉన్నచ్చు స్త్రీలముగా గాడ్ హ్యాస్ గివెన్ అస్ ద గిఫ్ట్ స్త్రీలను వాడుకుంటున్నారు కీర్తనలు సిక్స్టీ ఎయిట్ లెవెన్ ప్రకారము మరి తెరసపోల్ గారు మరి సైన్యాలను ఆయన మరి ఈ యొక్క లోకంలో నశించిపోయే లోకంలో అంధకార లోకంలో వే దర్ ఇస్ నో జస్టిస్ వెన్ యూ స్విచ్ ఆన్ ద టీవీ ఆ న్యూస్ ఛానల్స్లలో లలో విల్ బి డిప్రెస్డ్ సీయింగ్ ద న్యూస్ వే ద వరల్డ్ ఈస్ దెడ్ సో మెనీ సో మెనీ ఇంజస్ట్రీస్ ఈస్ విమెన్ విమెన్కి ఇంకా ఎక్కువ ఇంజస్ట్రీ జరుగుతున్న ఈ లోకంలో న్యాయం లేని లోకంలో సిస్టర్ గారు స్త్రీలందరినీ కూడా ఒక సైన్యంగా చేసుకున్న క్యాప్టెన్ నేషనల్ విమెన్ మూమెంట్ అనేది ఇంకా అలాగా అన్ని ఆర్గనైజేషన్స్ మనం చూస్తున్నాము ఎడతెగక ప్రయాస పడుతున్నారు ఆత్మల భారం కలిగి ఈ క్షణం పోతే ఈ మినిట్ పోతే రక్షణ లేకుండా మనం ఇక్కడ కూర్చొని ఉంటే కడబూర మ్రోగుతే దేవుడు మధ్యాకాశాలను అనుకు వస్తే మనం ఇక్కడే విడవబడి ఉంటే ఏడల శ్రమలను మనం తట్టుకోలేము ఎటర్నిటీని మైండ్లో పెట్టుకోండి దిస్ ఈస్ ఫేడింగ్ అవే విఆర్ టూ మచ్ నేత్రాశ శరీరాశ జీవపు డంబాలతో నింపబడిన ఈ చీకటి లోకంలో మనం అందరం కూడా కూర్చొని ఉన్నాం కానీ మన ధ్యాస మన చూపులు మన మన మైండ్ మన హృదయాలు ఎలాగున్నాయో ఒక్కసారి మనని మనం పరీక్షించుకుందాం ఇందులో హేట్రెడ్ పెట్టి జెల్లసీ పెట్టి ఫ అన్ఫర్గివ్నెస్ స్పిరిట్ పెట్టి హేట్రెడ్ గాసిపింగ్ స్పిరిట్ పెట్టి మనం ఇంకా కూర్చున్నట్లయితే లెట్ అస్ హాస్ గాడ్ గాడ్ ఈజ్ లవ్ లెటర్ హ్యాస్ బి ఫిల్ విత్ లవ్ ఇది లేకుండా సిక్స్టీ సిక్స్ బుక్స్ ఆఫ్ ద బైబుల్ తెలిసి కూడా పరిశుద్ధుడా పరిశుద్ధుడా అని అంటే ప్రతివాడును పరలోకం రాజ్యంలో చేరడుకని ఆయన చిత్త ప్రకారము ఇన్ ద లాస్ట్ డేస్ వీ షుడ్ బి ఒబీడియంట్ ప్రకటన రెవల్యూషన్ చాప్టర్ని చదవాలి మనం అందరం కూడా మనం మార్పు చెందుతాము టైమ్ ఈజ్ వెరీ లెస్ ఫర్ ఆల్ ఆఫ్ అస్ దెస్ అ రీజన్ గాడ్ హెస్ బ్రాటర్స్ అందరికీ తెలుసు సువార్త తెలియదా సిక్స్టీ సిక్స్ బుక్స్ ఆఫ్ ద బైబుల్ తెలియదా ఎవ్రీ ఎవ్రీడే మనం మార్చబడాలి నేర్చుకోవాలి అప్పుడే మనం వి వీఆర్ హియర్ టు రెన్యూ స్పిరిట్స్ లేటెస్ట్ రెన్యూ ఆ స్పిరిట్ రీఛార్జ్ అవ్వాలి మనం అందరం కూడా ఒక్క దేవునికి చెందిన వారము మనము అందరికీ తెలిసి ఇక్కడ కూర్చున్న వారికి మార్గము సత్యము జీవము ఓన్లీ త్రూ జీసస్ అని ట్రూత్ తెలిసినాక గాడ్ ఈజ్ ట్రూత్ అని తెలిసాక వర్డ్ ఈజ్ ట్రూత్ అని తెలిసాక స్టిల్ ఈ యొక్క ప్రకటన గ్రంథము గాడ్ సేస్ దాట్ గాడ్ ఈస్ గోయింగ్ టు బ్లెస్ పీపుల్ హు టీచ్ ద ప్రాఫసీ దట్ ఈస్ ప్రకటన టు హిస్ పీపుల్ హు లిసన్ టు ద ప్రాఫసీ ఫ్యూచర్ మనకందరు ఫ్యూచర్ తెలుసుకోవాలని బాగా ఆరాటం కదా నేనేమవుతాను ప్రాఫసీస్ అయ్యో అక్కర్లేదు ప్రకటన చదవండి మన ఫ్యూచర్ తెలుసు గాడ్ హ్యాస్ ఎ ప్లాన్ ఫర్ ద ఫ్యూచర్ అదొక్కటి తెలిస్తే మనం అందరం కూడా వి విల్ బీ ప్రిపేర్డ్ లెటస్ లిసన్ టు ద వర్డ్ ఆఫ్ గాడ్ వాట్ దిస్ విమెన్ ఆఫ్ గాడ్ విల్ బీ బ్రింగింగ్ టు ఆల్ ఆఫ్ అస్ లెటస్ కాన్సన్ట్రేట్ ఆన్ దాట్ అండ్ ఈ యొక్క ఆరాధన టీవీ ఛానల్ని ఒక ప్లాట్ఫామ్గా ఇచ్చారు ట్వంటీ ఫోర్ బై సెవెన్ సువార్త వెళ్ళడం అది దేవుని చిత్తము కోవిడ్ టైంలో కూడా సువార్త ఆగలేదండి ఇట్ వాజ్ ఇట్ వాజ్ రీచింగ్ ఎవ్రీ హోమ్ అండ్ మెనీ పీపుల్ వర్ బ్లెస్డ్ ఎన్నో ఆత్మలు రక్షింపబడుతుంటే పర్లో పర్లోక రాజ్యంలో ఆనందం కనుక ఇక్కడ కూర్చున్న వాళ్ళు ఇక్కడున్న అంతా కూడా దేవునికి వాడబడుతుంటే సాధారణుడికి గజ గజ పోతుంది బికాజ్ ఇట్స్ టైమ్ ఈజ్ వెరీ షార్ట్ ఇట్ ఈస్ హైపర్ యాక్టివ్ ఇట్ ఈస్ హైపర్ యాక్టివ్ దేవునికి వాడబడితే వాళ్ళు చుట్టే తిరుగుతుంది అవ్వ చుట్టూ తిరిగింది కదా స్త్రీనే కదా ఫస్ట్ బికాస్ షీ వాస్ నాట్ విత్ విత్డమ్ షీ వాస్ లోన్లీ సాధానుడు ఫస్ట్ అవ్వ దగ్గరకే వచ్చింది స్త్రీ దగ్గరికే వచ్చింది బట్ గాడ్ నెవర్ కెప్ట్ హిస్ బ్లెస్సింగ్స్ స్టోర్డ్ విత్ హిమ్ హీ వాంటెడ్ టు బ్లెస్ విమెన్ హీ యూజ్డ్ టు విమెన్ ఒక సైన్యంగా మార్చుకొని దేవుడు వాడుకుంటున్నాడు దేవుడు ప్రతి ఒక్కరికి ఒక్కొక్క స్పేస్ ఇచ్చారు ఒకరికి ఇచ్చిన తలాంత్ ఇంకొకరికి ఇవ్వకపోవచ్చు మేము ప్రీచ్ చేస్తున్నాం స్టేజ్ల మీద వీళ్ళే ఉన్న ఎవ్రీ ఆర్ ఆనిముత్యాలు ఇస్తా ఎవ్రీ ఆర్ ఆనిమూత్యాలు షీఈస్ ద బిగ్గెస్ట్ ఆనిమూత్యం ఇక్కడ చెప్పాలి అని అంటే ఎవ్రీబడి ఎవ్రీ గాడ్ హెస్ గివెన్ యూ దట్ టాలెంట్ ఆ చిన్న స్పేస్లోనే దేవుడు మనందరికీ ఎవ్రీ మినిట్ ఈజ్ అ టెస్ట్ ఫర్ అస్ పరీక్ష మనకి ఏది రిపోర్ట్స్ ఉండనక్కర్లేదు ఎవ్రీ డే ఎవ్రీ మినిట్ ఎవ్రీ సెకండ్ ఈజ్ అ టెస్ట్ ఫర్ ఆల్ ఆఫ్ అస్ ఇఫ్ యు ఆర్ అల్లైవ్ ఊపిరి ఉంది ఆయన కృపచేత ఎవ్రీ డే యూ బీ అ బ్లెస్సింగ్ టు పీపుల్ అరౌండ్ వెన్ యు నో క్రైస్ట్ గో డీపర్ టేక్ ద స్ట్రెంగ్త్ ఆఫ్ జీసస్ అండ్ దెన్ షేర్ దిస్ లవ్ టు పీపుల్ టేక్ ద గాస్పుల్ టు పీపుల్ అది మనం చేయాల్సింది ఈ యొక్క అంత్య దినాలలో శత్రు కాచుకొని ఉన్నారు జీసస్ అనే వర్డ్ని అసహించుకునే దినాలలో ఉన్నాము అంటే తెలుసుకోండి ఆర్ ఇన్ ద ఎండ్ ఆఫ్ ఎన్ టైమ్స్ మే గాడ్ బ్లెస్ ఈచ్ వన్ ఆఫ్ యూ టైం తక్కువ ప్లీజ్ కాన్స్ మీరు కూడా పేషెన్స్ ఇవ్వమని మేము దేవునికి ప్రార్థన చేస్తాము ఎందుకంటే ఇట్ ఈస్ వెరీ డిఫికల్ట్ టు సిట్ ఫర్ అవర్స్ టుగెదర్ అండ్ లిసన్ టు ద మెసేజెస్ వన్స్ అగైన్ గాడ్ బ్లెస్ ఆల్ అండి